Kantara movie release అయిన నాలుగు రోజుల్లో మూడు వందల కోట్ల పైనే వసూళ్లు రాబట్టింది. ఓజీ కూలీనే మించిపోయేలా మొదటి రోజే నూట అరవై తొమ్మిది కోట్లు రాబట్టింది. వీటికి ముందు మిరాయ్ ఇలానే పాన్ ఇండియాని షేక్ చేసే టాక్తో కిక్ ఇచ్చింది. వరుసగా తెలుగు సినిమాలు వెరిగిపోతున్నాయి. అందుకే బాలీవుడ్లో చాలా మంది ఆలోచనలు అసూయతో నలిగిపోతున్నాయి. అందుకే బురదేసేందుకు, మసిపూసి మారేడుకాయలా మాయ చేసేందుకు ఫేక్ అకౌంట్లతో దాడి చేస్తున్నారు, చేశారు. అంతెందుకు, మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కేవలం సెకండ్ హీరో రోల్ వేస్తే వార్ టూ రిజల్ట్ విషయంలో హృతిక్ ని టార్గెట్ చేయాలి. కానీ ఆ మూవీకి ఆ మాత్రం వసూళ్లు రావడానికి కారణమైన ఎన్టీఆర్ ని బలిపశువుగా మార్చేందుకు కామెంట్లు, ట్రోలింగు పెంచారు. అయినా వాళ్ళు సాధించిందేం లేదు. రెండు వేల ఇరవై ఐదు బిగినింగ్ బాలేకపోయినా మధ్యలో అలానే ఎండింగ్ లో తెలుగు సినిమాల సౌండింగ్ రీసౌండ్ చేస్తోంది. తెలుగు డామినేషన్ బాలీవుడ్ తట్టుకోలేకపోతుంది. అందుకు ఓజీ కాంతారా ప్రీక్వెల్ మీద జరుగుతున్న దాడులే నిదర్శనం. అవేంటో మీరే చూసేయండి.
Power star Pawan Kalyan O G openings నూట యాభై నుంచి నూట అరవై తొమ్మిది కోట్ల మధ్య రావటం బాలీవుడ్ బ్యాచ్కి నచ్చలేదు. అంతెందుకు, ఓజీ ట్రైలర్ హిందీలో వచ్చిన వెంటనే క్రింజ్ ట్రైలర్ అన్నారు. పేరుకే పాన్ ఇండియా కానీ ఇది రీజనల్ జంక్ అన్నారు. కట్ చేస్తే ఆరు రోజుల్లో మూడు వందల కోట్లు, పది రోజుల్లో నాలుగు వందల కోట్లు రాబట్టింది. కట్ చేస్తే ఇది వచ్చిన వెంటనే కాంతారా ఫ్రీక్వెల్ వచ్చింది. అది నాలుగు రోజుల్లో మూడు వందల కోట్ల క్లబ్లో చేరింది. పది రోజుల్లో ఐదు వందల కోట్లు రాబట్టే అవకాశం కనిపిస్తుంది. ఆల్రెడీ మిరాయి మూవీ హిట్ అవ్వటమే కాదు, హిందీ డైరెక్టర్ల పరువు తీసింది. అరవై కోట్ల సినిమా గ్రాఫిక్స్ చూడండి, ఆరు వందల కోట్ల ఆదిపురుష్ వార్ టూ గ్రాఫిక్స్ చూడండి అని నార్త్ ఇండియన్స్ పరువు తీశారు. ఇవన్నీ బాలీవుడ్లో సౌత్ సినిమాలను అసహించుకునే అసూయ బ్యాచ్కి మండేలా చేశాయి. అందుకే పనిగట్టుకుని హిట్ మూవీల మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఏడాది మొత్తం చూసినా బాలీవుడ్, కోలీవుడ్, ఆఖరికి మాలీవుడ్, శాండిల్వుడ్ అంతటా టాలీవుడ్దే పైచేయి. ఒక్క కాంతారా ఫ్రీక్వెల్ కొంతవరకు శాండిల్వుడ్ జోరుని ఏడాది ఎండింగ్లో పికప్ అయ్యేలా చేసింది. కొత్తలోక మూవీ మాలీవుడ్ని కాపాడింది, బాలీవుడ్ని చావా గట్టెక్కించింది. కానీ ఓజీ, మిరాయి, కిష్కిందపురి ఇలా వరుస పెట్టి హిట్లతో సౌత్ని కొన్ని సినిమాలు నార్త్ని కూడా షేక్ చేశాయంటే అది టాలీవుడ్ గొప్పతనమే. అదే బాలీవుడ్లో కొంతమందికి మండుతుంది. అందుకే ఓజీని చాలా రకాలుగా సోషల్ మీడియాలో వెంటాడారు. పవన్ ఫ్యాన్స్ వాళ్ళకి కౌంటర్స్ ఇచ్చేసరికి ఇప్పుడు కాంతారాని పట్టుకున్నారు. కాంతారా మొదటి భాగం ఉన్నంత గొప్పగా కాంతారా రెండో భాగం లేదంటే సీన్లోకి పవన్ ఫ్యాన్స్ వచ్చారు. నిజంగా కాంతారా ఫ్రీక్వెల్కి అంత సీనే లేకపోతే నాలుగు రోజుల్లో మూడు వందల కోట్లు ఎలా వచ్చాయని కౌంటర్స్ వేస్తున్నారు. ఇలా సోషల్ మీడియాలో కూడా ఓజీ కాంతారా విషయంలో పెద్ద యుద్ధమే జరుగుతోంది మరి.